తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. చాలా మంది రైతులు తమ వ్యవసాయ క్షేత్రాల్లో అధిక దిగుబడి వచ్చేటువంటి వరి విత్తనాలు వేయాలి అనుకుంటారు. అయితే ఏ రకం విత్తనం అధిక దిగుబడి వస్తుంది, దానివల్ల ఒక ఎకరానికి సుమారుగా యాభై నుంచి అరవై క్వింటాలు ఏ విత్తనం పండిస్తుంది అని చాలామంది రైతులు ఆలోచిస్తూ ఉంటారు. అయితే గతంలో డిఆర్ఆర్ సిక్స్టీ అనేటువంటి విత్తనం సుమారుగా ఒక ఎకరానికి అరవై క్వింటాల వరకు కూడా రైతులకు దిగుబడి ఇచ్చింది. అయితే ఈసారి డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ అనేటువంటి విత్తనాన్ని కొంత రూపురేఖలు చేంజ్ చేసి సరికొత్తగా రైతులకు అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నారు. తెలంగాణ రైతులకు సూటబుల్గా ఉండేటువంటి ఈ డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ అనేటువంటి విత్తనం సుమారుగా ఒక గొలుసుకి నాలుగు వందల గింజల వరకు ఉంటుంది. అంతేకాకుండా క్వింటాల్ దాదాపుగా కూడా ఒక ఎకరానికి అరవై క్వింటాల వరకు కూడా దిగుబడి రాబోతా ఉంది. ఒకవేళ మీరు కూడా ఈ యొక్క సీడ్ని కావాలి అనుకుంటే director of rice research centre of Rajendra నగర్ని సంప్రదించగలరు. అంతేకాకుండా ఇప్పటికే చాలామంది రైతులు ఈ డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ వాడడం వల్ల ఎక్కువ మొత్తంలో దిగుబడి పొందడం జరిగింది. సుమారుగా ఒక ఎకరానికి అరవై క్వింటాల వరకు కూడా దిగుబడి రావడంతో చాలామంది రైతులు డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ని ప్రిఫర్ చేస్తున్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.